ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.
తేదీ డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం. తిథి అమావాస్య రాత్రి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం మూల నక్షత్రం రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. మీరు ఆశించిన విధంగా మీ జ్యేష్ఠ సంతానానికి ఉద్యోగపరంగా శుభవార్తను అందుకోగలుగుతారు. సామాజికంగా, రాజకీయంగా వచ్చే మార్పులు మీ మీద ప్రత్యక్షంగా మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. మేషరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. కొత్త విషయాలు గ్రహిస్తారు. పరిస్థితుల ప్రభావం వల్ల జీవన మార్గం సక్రమంగానే దొర్లుతుంది. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వృషభ రాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. మిథున రాశి. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. నూతన పెట్టుబడులకు తగ్గ లాభాలు అందుతాయి. కీలక నిర్ణయాల్లో మీ సొంత ఆలోచనలు మీకు మేలు కలిగిస్తాయి. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. బంధువుల నుండి అందిన సమాచారం సంతోషాన్ని కలిగిస్తుంది. వాహనాలు, ఆరోగ్య విషయాల పట్ల నిర్లక్ష్యం వద్దు. కర్కాటక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, బిల్వాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం మీకు మేలు కలిగిస్తుంది. సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్థుతిని పఠించడం శ్రేయస్కరం. కన్యారాశి. ముఖ్యమైన పనులు సాఫీగా పూర్తి చేస్తారు. విలువైన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ సమస్యలు చికాకు కలిగిస్తాయి. అనుకున్నది ఒకటి, జరిగేది వేరొకటిగా ఉంటుంది. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి.
పైశాచిక మనస్తత్వం కలిగిన వ్యక్తులు మీకు తారసపడతారు. విదేశీయాన ప్రయత్నాలు కలిసి వస్తాయి. అనుకోని ఖర్చులు ఎదురైనా అధిగమిస్తారు. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు వద్దు. తులారాశి వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. మధ్యవర్తిత్వాలు, షూరిటీ సంతకాలకు దూరంగా ఉండడం మంచిది. సమసిపోయిన సమస్యలే కొత్త కోణంలో తారసపడతాయి. వృశ్చిక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. ధనుస్సు రాశి. ఆర్థిక లావాదేవీలు జరిగేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. భవిష్యత్తులో ప్రారంభించబోయే వ్యాపారాలకు గాను వనరులను సమకూర్చుకునే యత్నాలను ముమ్మరం చేస్తారు. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. మకర రాశి. కీలక పత్రాల భద్రత విషయంలో జాగ్రత్తలు పాటించండి. జీవిత భాగస్వామితో స్వల్పమైన విభేదాలు చోటు చేసుకుంటాయి. మీరు ఎంత సర్దుకుపోయినా వివాదాస్పద వ్యక్తిగానే మీ పైన ముద్ర పడుతుంది. మకర రాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, మహాన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. ఉద్యోగస్తులు ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం మంచిది. కొత్త రుణాలు చేస్తారు. ప్రయాణాలు అంతగా లాభించవు. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మీనరాశి. ఉపకరించే మిత్రవర్గం వల్ల మానసిక ఊరటను కలిగి ఉంటారు. భూ వివాదాల నుండి బయటపడతారు. మీ మీద ఆధారపడిన వారి కోసం మీ అభిప్రాయాలను మార్చుకుంటారు. మీనరాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, మహాన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.